సేవకుల కోసం అయిపోయింది. ఇప్పుడు దేవుడు ఎవరి కోసం మాట్లాడుతున్నాడు? విశ్వాసుల కోసం. చూడండి, అదే 12వ వచనం చదువు తల్లి, మళ్ళీ 13వ వచనం. ఏం లేవంట దాని దగ్గరికి వస్తూ ఉండగా ఆకులు తప్ప. నేను వచ్చాను, ఆకలేస్తుంది. వచ్చిన తర్వాత ఆ చెట్టుకి ఏమున్నాయి? ఆకులే ఉన్నాయి, కానీ ఏం లేవు, పళ్ళు లేవు. ఆకుల యొక్క అర్థం ఏంటో తెలుసా? డివోషన్, భక్తి. మనకి చాలా భక్తి ఉంటుంది. దేవుడికి ఆ చెట్టు ఎలా కనబడుతుంది? ఫుల్ పచ్చగా ఆకులతో. ఆకు యొక్క అర్థం ఏంటంట? భక్తి. మరి ఫలం యొక్క అర్థం ఏంటి? ఫ్రూట్స్, క్రియ. మనకేముంది? భక్తి ఉంది, కానీ ఏమి లేదు? క్రియ లేదు. దేవుడికి కావాల్సింది భక్తి కాదు. దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? నీ క్రియ, నీ లైఫ్ స్టైల్. భక్తి బోల్డ్ ఉంది మనకి, కానీ దాని క్రియల్లో మనం ఏం చేయలేకపోతున్నాం? చూపించలేకపోతా ఉన్నాం. చెట్టుకు ఆకున్నాయి, కానీ దానికి రావాల్సిన అసలు ఏంటి? ఫలాలు లేవు. ప్రతి ఆదివారం చర్చకు వస్తావు, ప్రతి శుక్రవారం చర్చకు వస్తావు, ప్రతి బుధవారం చర్చకు వస్తావు, ప్రతి శనివారం చర్చకు వస్తావు, ప్రతి మీటింగ్కి నువ్వు చర్చిలో ఉంటావు, కానీ బయటికి వెళ్తే నీ బ్రతుకు మాత్రం అలాగే ఉంది. చెప్పండి, నువ్వు చర్చికి రావడం వల్ల దేవుడు అది ఫలభరితమైన జీవితంగా చూస్తాడు అనుకుంటున్నావా? ఫలములు లేని చెట్టు వలె చూస్తాడు దేవుడు. అందుకే బైబిల్ గ్రంథంలో మాట ఉంటుంది ఏంటో తెలుసా? క్రియ లేని విశ్వాసము ఏంటి? మృతము. క్రియ లేని విశ్వాసం మృతం. యాకోబు పత్రిక ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటో తెలుసా? నీ విశ్వాసం ఉన్నా నీ విశ్వాసానికి క్రియ లేదనుకో, సమానం డెడ్ బాడీతో సమానం. భక్తి దేవుడికి అవసరం లేదమ్మా, మీరు నమ్మండి. భక్తికి క్రియ కలిపిందంటే అప్పుడు ఆ చెట్టు ఎలాంటి చెట్టుగా మారుతుందో తెలుసా? ఫలములిచ్చే చెట్టుగా మార్చబడుతుంది. నీ ఆకులు కాదు దేవుడికి కావాల్సింది. ఈ చెట్టు ఎంత పచ్చగా ఉంది కాదు దేవుడికి కావాల్సింది. దేవుడికి కావాల్సింది ఏదైనా ఉందా అని నన్ను అడిగితే దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? ఆ చెట్టుకి ఏముండాలి? ఫలం ఉందా లేదా? ప్రేమిదేని సంగమా, ఈ రోజుల్లో చాలామంది విశ్వాసులు ఫలములు లేని చెట్లు వలె బ్రతికేస్తా ఉన్నారు. భక్తి జీవితం అబ్బో మామూలుగా ఉండదు. మన భక్తి A to Z అంతా ఉంటుంది, కానీ క్రియ మనలో కనబడట్లేదు. దేవుడు అంటున్నాడు, నీలో క్రియ ఉంటేనే, నీలో క్రియ ఉంటేనే ఆ భక్తికి విలువ ఉంటుంది. ఈరోజు దేవుడు వచ్చి నీ దగ్గర నిలబడి నీ చెట్టు ఎలా ఉందో పరీక్షిస్తే నువ్వు ఆలోచన చేసి చెప్పు, నీది ఫలములిచ్చే చెట్టు వలె ఉందా, ఓన్లీ పచ్చగా ఉన్న ఆకులతో నింపబడిన చెట్టు వల్ల ఉందా నీ బతుకు? నువ్వే ఆలోచన చేసుకో. ఎవరికి కావాలండి నీ యొక్క పాటలు? ఎవరికి కావాలండి ఈ మ్యూజిక్లు? ఎవరికి కావాలండి ఈ వాక్యాలు? నేను ఇంతలా వాక్యం చెప్పొచ్చు, కానీ నాలో ఫలము లేదా? వేస్ట్ వాక్యం, దేవుడు పట్టించుకోడు.
ఈ అలేఫు నాని ఎంతలా కీబోర్డులు కొట్టచ్చు, కానీ దేవునికి కావాల్సిన ఫలం వల్ల లేదా, అది దేవుడికి అనవసరం. ఈ జోసెఫ్ ఇంత చక్కగా గిటార్ కొనుక్కోవచ్చు, కొట్టచ్చు, అది నాకు అవసరం లేదంటాడు దేవుడు. దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? ఇది కావాలి దేవుడికి. నువ్వు ఫలములిచ్చే చెట్టు వలె ఉన్నావా లేదా దేవుడు చూస్తా ఉన్నాడు. ఫలములు ఇవ్వకుండా నువ్వు ఎంత పెద్ద చెట్టు అయితే ఎవరికి కావాలా? నా పేరు ఇది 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 అంటే ఎవరికి కావాలని దేవుడు ఏం పట్టించుకోడు. ఏమంటాడు తెలుసా? నువ్వెవరో నాకు కథం. ఫలములిచ్చే చెట్టు వలె నువ్వు మార్చబడాలా. నేనేం చెప్పాలని ఇష్టపడుతున్నాను? రెండే రెండు విషయాలు. ఒకటి, ఈ చెట్టు ఏం చేయలేదు? మొదటగా దేవుని యొక్క ఆకలిని, అది ఎవరి కోసం సంబంధించింది? ఈ రోజుల్లో సేవ పరిచయాలు జరుగుతున్నాయి, కానీ దేవుడు ఆకలి మాత్రం ఎవరు తీర్చట్లేదు, వాళ్ళ ఆకలే తీర్చుకుంటున్నారు. రెండోది ఏ లక్షణం? క్రియ ఉండాలా. ఆకుల వల్ల ఉండకూడదు, మనం ఫలముల వల్ల ఉండాలా. రేపు పొద్దున్న దూరం నుంచి దేవుడు చూసినప్పుడు ఏం కనబడాలి తెలుసా? ఫలములు కనబడాలి. మరి ఆ ఫలములు ఇచ్చే చెట్టు వల్ల ఉండాలంటే ఏం చేయాలా? కీర్తనలో 1వ అధ్యాయం 3వ వచనం, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆ ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఈ చెట్టు ఎక్కడ నాటబడ్డదంట? నీరు ఎక్కడైతే ఫ్లో అవుతుందో అక్కడ నాటబడ్డది. సింపుల్. నీరుకి అర్థం ఏంటి? వాక్యం. ఇప్పుడు చెప్పండి, ఆ చెట్టు ఎక్కడ నాటబడ్డది? వాక్యముల్లో నాటబడ్డది. అది తన కాలముందు ఏమిస్తుందట? ఫలములు ఇస్తానే. ఇప్పుడు చెప్పండి, ఈ ఫలము లేని వృక్షం ఎక్కడ నాటబడితే ఫలములు ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది? వాక్యమనే ఆ కాలువ పక్కన గనక ఇది నాటబడ్డదా, గుర్తుపెట్టుకో, స్థితి ఎలా ఉన్నా, నీ కన్నీరున్నా, కష్టం ఉన్నా, వ్యాధున్నా, బాధున్నా, అందరూ నిన్ను విడిచిపెట్టినా, నువ్వు మాత్రం ప్రతిసారి దేవునికి, పరిచర్యకి, సంఘానికి, సమాజానికి ఫలములను ఇచ్చువాడిగానే దేవుడు చేస్తాడు. ఎప్పుడు? నువ్వు వాక్యములో కట్టబడినప్పుడు, నువ్వు వాక్యములో నిలబడినప్పుడు, నువ్వు వాక్యములో ఎదిగినప్పుడు. ఎవరైతే వాక్యంలో నిలబడతారో వాళ్ళు మాత్రమే ఫలమిచ్చే మనుషుల వారు మార్చబడతారు. నీకు ఉద్యోగం లేకపోవచ్చు, నీ ఆస్తులు లేకపోవచ్చు, అంతస్తులు లేకపోవచ్చు, నీకు ఈ వాక్యం ఉందనుకో, ఇది నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తుంది. నువ్వు నిలబడాల్సింది ఇందులో. ఇప్పుడు దేవుడు చూస్తాడు, ఎలా కనబడతాం మనం? ఫలములిచ్చే చెట్టు వల్ల. ఎందుకు తెలుసా? ఎందులో నిలబడ్డాం మనం? వాక్యంలో. ప్రార్థన చేసుకుందాం.